Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా Lokesh Kanagaraj డైరెక్షన్లో కూలీ అనే సినిమా రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయితే ఈ సినిమాలో రజనీకాంత్ సరసన మరో సూపర్ స్టార్ కూడా నటించబోతున్నాడనే వార్త ఇప్పుడు కోలీవుడ్లో తెగ చక్కర్లు కొడుతుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల ప్రకారం Akkineni Nagarjuna కూలీ సినిమాలో విలన్ పాత్రలో నటించబోతున్నాడట. రజనీకాంత్ కు సరైన ధీటుగా నిలబడే పాత్రలో నాగార్జున కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం కోలీవుడ్ మీడియా సర్కిల్స్ లో ఈ న్యూస్ తెగ హల్చల్ చేస్తుంది. అయితే ఈ వార్తపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రాలేదు. కాగా నాగ్ ఇంతకు ముందు ఒక బాలీవుడ్ సినిమాలో విలన్ గా కనిపించి అలరించాడు. ఇప్పుడు మరోసారి విలన్ రోల్ చేస్తున్నాడని, అది కూడా రజనీకాంత్ సినిమాలో అనే న్యూస్ బయటికి రావడంతో అభిమానుల్లో ఈ సినిమాపై ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. కూలీ రజనీకాంత్ కు 171వ సినిమా. ఈ సినిమాను సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాలో నాగార్జున నిజంగానే విలన్ పాత్రలో నటిస్తున్నాడా లేదా అనేది తెలియాలి అంటే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వేచి చూడాల్సిందే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.